Indian Premier League 2024 మూడవ గేమ్ హై వోల్టేజ్ గా మారనుంది. ముందుగా ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాళ్లైన కోల్కతా night riders Mitchell Starc, sun Risers Hyderabad captain Patrick Cummins focus లో ఉంటారు. గత సీజన్లలో ఈ ఇద్దరు ఆటగాళ్లకు అంత మంచి రికార్డులు లేవు. కానీ శ్రేయస్ అయ్యర్ తిరిగి రావడం, గౌతమ్ గంభీర్ మెంటర్గా ఉండడంతో కోల్కతాకు కొత్త ఊపిరొచ్చినట్లుంది. అలాగే ఎస్ఆర్హెచ్ ఇప్పుడు ఈ సీజన్లో డార్క్ హార్స్ గా ఉండేలా కనిపిస్తుంది. ఇక మ్యాచ్ టాస్ విషయానికొస్తే భారత కాలమానం ప్రకారం రాత్రి 7 గంటలకు జరుగుతుంది. రాత్రి 7 గంటల 30 నిమిషాలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ పిచ్ లో ఎప్పుడూ తీవ్రమైన పోటీ కనిపిస్తుంది. ఇక్కడ బ్యాట్మెన్లు కూడా ఆరంభంలో ధాటిగా ఆడుతుంటారు. అలాగే స్పిన్ బౌలర్లకు కూడా చాలా సాయం కూడా అందుతుంది. ఈడెన్ గార్డెన్స్ లో సగటు స్కోరు దాదాపు 160లుగా నిలిచింది. వాతావరణం గురించి మాట్లాడితే ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. మంచు తగ్గే అవకాశం ఉంది. ఇక కోల్కతా నైట్ రైడర్స్ జట్టు విషయానికొస్తే ఫిలిప్ సాల్ట్ కీపర్ గా, వెంకటేష్ అయ్యర్, శ్రేయస్ అయ్యర్ కెప్టెన్ గా, నితీష్ రాణా, Andre Russell, Rinku Singh, Ramandeep Singh, Sunil Narine, Mitchell Starc, Harshit Rana, Varun Chakravarthy, Manish Pandey, Srikar Bharat, Mujeebur Hussain, Anukul Roy, Rahmanullah Gurbaz, Chetan Sakariya, Sherfane Rutherford, Vaibhav Arora, Dushmantha Chameera, Angkrish Raghuvanshi, Sakib Hussain, Suyash Sharma. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు విషయానికొస్తే మయాంక్ అగర్వాల్, Travis Head, Abhishek Sharma, Aiden Markram, Heinrich Klaasen keeper గా, Washington Sundar, Abdul Samad, Patrick Cummins captain గా, భువనేశ్వర్ కుమార్, టి నటరాజన్, ఉమ్రాన్ మాలిక్, రాహుల్ త్రిపాఠి, Glenn Phillips, Jaydev Unadkat, Anmol Preet Singh, Upendra Yadav, Mayank Markande, Raghuved Subramanian, Sanvir Singh, Fazal Khan Farooqi, Marco Jansen, Shahbaz Ahmed, Akash Maharaj Singh, Nitish Reddy.